KCR ఫామ్ హౌస్లో ఉండి ప్రభుత్వంపై ఆరోపణలు చేయడం కాదు, అసెంబ్లీకి వస్తే ఏం చేశామో లెక్కలతో చెబుతామని సీఎం రేవంత్ రెడ్డి సవాల్ చేశారు. రైతు రుణమాఫీ చేశామని, రైతు భరోసా, ఇందిరమ్మ ఆత్మీయ భరోసా ఇచ్చి తీరుతామని అన్నారు. ప్రజలకు దూరమై సోషల్ మీడియాలో పోల్ను నమ్ముకునే పరిస్థితికి కేసీఆర్ వచ్చారని విమర్శించారు. కాంగ్రెస్ పాలనలో ప్రజలెవరూ బాధపడడం లేదని, ఇచ్చిన హామీలన్నీ నెరవేరుస్తున్నామని వ్యాఖ్యానించారు.
రంగారెడ్డి జిల్లా మొగిలిగిద్ద ప్రభుత్వ ఉన్నత పాఠశాల నూట యాభైవ వార్షికోత్సవానికి హాజరైన సీఎం రేవంత్ రెడ్డి ఈ పాఠశాలలో దివంగత గవర్నర్ సత్యనారాయణ రెడ్డి, మాజీ సీఎంలు బూర్గుల రామకృష్ణారావు, మర్రి చెన్నారెడ్డి వంటి గొప్ప నాయకులు చదువుకున్నారని గుర్తు చేశారు. పాఠశాల అభివృద్ధికి పదహారు కోట్ల రూపాయలు మంజూరు చేశామన్నారు. మొగిలిగిద్దలో అడ్వాన్స్ టెక్నాలజీ సెంటర్ను మంజూరు చేశారు. ప్రభుత్వ విద్యా సంస్థలను తమ ప్రభుత్వం బలోపేతం చేస్తోందని తెలిపారు. ప్రభుత్వం ఏర్పడిన యాభై ఐదు రోజుల్లోనే డీఎస్సీ నియామక ప్రక్రియ పూర్తి చేశామన్నారు. వర్సిటీలను కూడా అభివృద్ధి చేస్తున్నట్లు తెలిపారు. యువతను క్రీడల వైపు ప్రోత్సహించడానికి యంగ్ ఇండియా వర్సిటీ ఏర్పాటు చేశామని గుర్తు చేశారు. అనంతరం బహిరంగ సభలో పాల్గొన్న సీఎం రేవంత్ రెడ్డి బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ పై తీవ్రంగా మండిపడ్డారు. తెలంగాణను అప్పుల రాష్ట్రంగా మార్చారని విమర్శించారు. రుణమాఫీ చేయలేదంటోన్న కేసీఆర్ అసెంబ్లీకి వస్తే లెక్కలు చెబుతామన్నారు.
నేను సూటిగా సవాలు విసురుతున్న చంద్రశేఖరరావు గారికి వేదిక మీద నుంచి, ఫామ్ హౌస్ లో ఉండి వచ్చిన వాళ్ళకి జోలి చెప్పుడు కాదు, అసెంబ్లీకి రా, లెక్కలు చెప్తా. ఏ ఊర్లో, ఏ తండాలో, ఏ గూడెంలో, ఏ రైతుకి ఎంత రుణమాఫీ చేసిందో ఇరవై ఐదు లక్షల యాభై వేల మంది రైతుల వివరాలు శాసనసభలో పెడతా. ఇరవై ఒక్క వేల కోట్ల రూపాయలు ఎవరి ఖాతాలో వేసిందో నేను లెక్క చెప్తా. నీకు చిత్తశుద్ధి, నీకు నిజాయితీ ఉంటే రా, వచ్చే అసెంబ్లీలో నువ్వు మాట్లాడు, అడుగు.
అసెంబ్లీ, పార్లమెంట్ ఎన్నికల్లో ప్రజలు తిరస్కరించినా కేసీఆర్ మారలేదన్న రేవంత్ కేంద్ర మంత్రి, సీఎంగా చేసిన వ్యక్తి సోషల్ మీడియాలో లైకులకు సంబరపడుతున్నారని ఎద్దేవా చేశారు.
రాబోయే రెండు తారీఖు నాడు బీసీ కులగణన నివేదిక రాబోతుంది. మాదిగల వర్గీకరణ మీద కూడా జ్యుడిషియల్ కమిషన్ నివేదిక ఇవ్వబోతుంది. ఫిబ్రవరి మొదటి వారంలో అసెంబ్లీలో బీసీ కులగణన మీద, మాదిగల వర్గీకరణ మీద సభను పెట్టబోతున్నాం. నీకు చేతనైతే, చిత్తశుద్ధి ఉంటే సభకు రా, చర్చ చేద్దాం. నువ్వా మేమా తేల్చుకుందాం. నువ్వు కాలం జల్లిపోయిన వెయ్యి రూపాయల నోటువే.
పదేళ్లలో కేసీఆర్ అనేక హామీలు ఎగ్గొట్టారన్న రేవంత్ రెడ్డి తాము ఎన్నికల్లో ఇచ్చిన హామీలను అమలు చేస్తున్నామని చెప్పారు.